నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభవందనములు తెలియజేస్తున్నాను. జీసస్ గాస్పల్ అనే యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. మరి యొక్క ఛానల్ని ఈరోజే మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి. మరి నా యొక్క పరిచర్యను మీరు ముందుకు తీసుకెళ్లాలని మరి ప్రేమపూర్వకంగా మీ సహోదరిగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. కాబట్టి ఈ ఛానల్ సపోర్ట్ చేయండి. రోజు అంశాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించాలి. ఎందుకంటే నేటి కాలంలో ప్రతి ఒక్క యవనస్తుడు, ప్రతి ఒక్క యవనస్తురాలు, అంతేకాకుండా ప్రతి ఒక్క క్రైస్తవులు కూడా మనము నో అనే పదాన్ని చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు, ఈ లోకంలో మనం బ్రతికినప్పుడు చాలా శోధనలు అనేది మనం అపవాది చేత, అపవాద శక్తుల చేత మనము కలుగు కలుగుతుంటాయి, కలుగజేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల బట్టి మనము లోకానికి చాలా విషయాల్లో మనం లొంగిపోతున్నాం. కాబట్టి నేటి సబ్జెక్ట్ ఏంటంటే దేవునితో ఉన్నప్పుడు మనము నో అనే పదాన్ని మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే దేవునితో ఉన్నప్పుడు, దేవునితో సహవాసం ఉన్నప్పుడు, దేవునితో ఐక్యత కలిగి ఉన్నప్పుడు ఆయన యొక్క ప్రభావం, ఆయన యొక్క మహిమ మనలో దినదినము కూడా వర్ధిలింపబడుతుంది. కనుక మనము ఈ లోక సంబంధమైనది ప్రతిదీ కూడా మరి హేట్ చేస్తాం, దాన్ని దూరంగా ఉంచుతాం. అది మన వల్ల, మానవుడి వల్ల కాదు. కానీ దేవుని యొక్క శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, ఆత్మ ద్వారా ఎప్పుడైతే అభిషేకింపబడతామో అప్పుడు మనము ఈ లోకంను మన వేరుగా ఉంటూ ఈ లోకంలో బ్రతికిన ఈ లోకానుసారంగా బ్రతకకుండా దేవునికి ఇష్టమైన బిడ్డగా, పాత్రగా బ్రతకడానికి అవకాశం అనేది మనం కలిగి ఉంటాం. కాబట్టి మనకి ఎక్కువగా ఏంటి శోధన వచ్చేదంటే అపవాది నుండే శోధన వస్తుంది. అది దేవుని నుండి కలిగేది కాదు, దేవుని నుండి వచ్చేది కాదు. దేవుడు పరీక్షిస్తాడు, కానీ ఆ పరీక్షలో మనము ఎలా నెగ్గాలో దేవుడు అనేది మార్గాన్ని కూడా మనతో ఉండి, మనలో ఉండి నడిపించి మనల్ని వృద్ధిపరిచి పాస్ చేసి ముందుకు నడిపిస్తాడు. అది దేవుని యొక్క పని. కానీ అపవాది ఏం చేస్తాడంటే ఎప్పుడైతే మనల్ని శోధిస్తాడో, శోధనకు గురవుతామో, శోధనకి లొంగిపోతామో, అప్పుడు మనము ఈ లోకానుసారంగా బ్రతకడానికి, లోకానుసారంగా ఉండడానికి ఇష్టపడతాం. అందుకనే మనం చూసుకున్నట్లయితే మొదటి యోహాను పత్రికలో రెండవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఈ లోకంలో ఉన్నది ప్రతీది కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనేది మనము కలిగి ఉంటున్నాం. కాబట్టి దీన్ని హేట్ చేయాలన్నా, దీన్ని నో చెప్పాలన్నా ఇది మనకి మానవుడిగా సాధ్యం కాదు. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఎప్పుడైతే మనము పొందుకుంటామో, దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో అప్పుడు మనము హేట్ చేయగలగ కలుగుతాం. అందుకనే మొదటి యోహాను పత్రికలో మనకి చెప్తాడు, యవనస్తులు దుష్టుని జయించాలంటే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో, మన జీవితంలో ఉంటుందో దుష్టుడిని మనం పారద్రోలుతాం, దుష్టుడిని మనం ఎదిరిస్తాము, దుష్టుడిని మనము హేట్ చేస్తామనే విషయాన్ని అక్కడ మనకి పరిశుద్ధాత్మ దేవుడు లేఖన భాగంలో అక్కడ రాస్తాడు. కాబట్టి ఈ విషయమును మనము ఆధారం చేసుకొని, బైబిల్ లేఖనం ఆధారం చేసుకొని మనము ఏ విధముగా నో చెప్పాలి, దే ముఖ్యంగా యవనస్తులకి యవన ప్రాయంగా ఉన్నప్పుడు, టీనేజ్గా ఉన్నప్పుడు మనకు బాగా ఎదుర్కొన్న సమస్య ఏంటంటే మనకి బాగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే అట్రాక్షన్. ఏంటి అట్రాక్షన్ అంటే, వయసులోకి వచ్చినప్పుడు, వయసుగా ఉన్నప్పుడు మనము ఒకరిని చూసి ఇష్టపడడమో లేకపోతే ఒకరిని చూసి ఆకర్షింపబడ్డమో యవనస్తులకి ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. కాబట్టి దాని విషయంలో వాడు ఏం చేస్తాడంటే మన బలహీనతను బట్టి, మనము బలహీనంగా ఉన్నాం కాబట్టి మన చూపు ద్వారా, మన ఆలోచనల ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా ఎప్పుడైతే బలహీన పడతామో అప్పుడు అపవాది అది క్యాచ్ చేసి మన బలహీనతను బట్టి మనల్ని శోధించడానికి వాడు ప్రేరేపిస్తూ ఉంటాడు. ఎందుకు? జీవితాలు నాశనం చేయాలి, శరీరం నాశనం కావాలి, హృదయం ఆలోచనలు అపవిత్రపరచబడాలి. కనుక వాడు యొక్క పన్నాగం ఏంటంటే ప్రతి యవనస్తుడు కూడా అపవిత్రంగా జీవించాలి ఈ లోకములో అనే ఉద్దేశం కలిగి మరి వాడు తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, ఈ యొక్క లోక సంబంధమైన ప్రతి ఒక్క ప్రేమ కూడా వ్యర్థమే. ఎందుకంటే ప్రతి ప్రేమలో కూడా నిజాయితీ లేదు, ప్రతి ప్రేమలో కూడా మరి ఆకర్షణంగా ఉంటుంది కానీ ఆ ప్రేమ అనేది విఫలమవుతూనే ఉంది. ఎందు ప్రేమ అనేది ఏంటంటే ఒకరికొకరు ఇష్టపడడమే కాదు, ఒకరికొకరు ఆకర్షింపబడమే కాదు, కానీ ఆ ఆకర్షణలో కూడా మనము బలహీన పడకూడదు. ఎందుకంటే ఒక వ్యక్తిని చూసినప్పుడు, ఒక వ్యక్తిని మనము ఎదుర్కొన్నప్పుడు బలహీనం ఎప్పుడైతే పడతామో సాతానుడు జాగ్రత్త, మన చుట్టే ఉంటాడు, మనతో ఉంటాడు కాబట్టి, ఈ లోక సంబంధి కాబట్టి, ఈ లోకములో తిరుగుతూ ఉంటాడు కాబట్టి, ఈ లోకములో బ్రతుకుతూ ఉంటాడు కాబట్టి ఆ విషయమును బట్టి మనం బహు జాగ్రత్తగా ఉండాలి. రెండోదిగా మనం ఆలోచించుకున్నట్లయితే మత్తు పానీయాలకి, మత్తు పదార్థాలకి, మరి డ్రగ్స్కి యవనస్తుల్ని బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే యవనస్తుడు ఎప్పుడు కూడా ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్గా ఉండాలి, ఎంజాయ్మెంట్గా తిరగాలి అనే ఆశపడుతూ ఉంటాడు. కాబట్టి మాకు స్వేచ్ఛ కావాలి. ఈ స్వేచ్ఛలో ఏమవుతుందంటే మేము తేలుతూ ఉండాలి. తేలుతూ ఉన్నప్పుడు ఎప్పుడైతే అది మనకి ఆకర్షింపబడుతుందో, అది మనకి అలవాటు అవుతుందో, అది బానిసగా చేస్తూ ఉంటాడు. కాబట్టి డ్రగ్స్ విషయంలో కూడా యవనస్తుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సాతానుడు ఎప్పుడు కూడా పన్నాగం పన్నుతూనే ఉంటాడు. ఆ విషయంలో ప్రేమను బట్టి ప్రేమను క్యాచ్ చేసుకొని ఆకర్షణగా ఎప్పుడైతే కనబడతామో అది యవనస్తులకి బానిసగా మారుస్తూ ఉంటాడు. మన బలహీనతలను క్యాచ్ చేస్తూ ఉంటాడు. ఆ ప్రేమ శాశ్వతమైనది కాదు, ఈ లోక సంబంధమైన ప్రేమ అనేది జ్ఞాపకం చేసుకోండి. రెండవదిగా మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి కూడా అది బానిసగా మారుస్తూ ఉంటాడు. మూడవదిగా స్త్రీలకు వ్యభిచారం అనేది చాలా భయంకరమైన అది పదము, దేవునికి హేయమైనది. ఆ యొక్క పదములో ఉన్న భయంకరమైన లోక సంబంధమైనది కూడా మనం హేట్ చేయాలి. ఎందుకంటే యవనస్తులు మరి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా మనము వాటికి లొంగిపోకూడదు. ఈ లోకములో ఉన్నది దేవునికి సంబంధించింది కాదు, ఈ లోక ఆశలు దేవునికి సంబంధించినవి కావు. మనము పైనుండి వాటి కొరకే ఎగురు పడాలి కానీ, క్రీస్తు కొరకే బ్రతకాలి కానీ, ఈ యొక్క వ్యభిచారం కానీ, జారత్వం కానీ, అపవిత్రత కానీ, విగ్రహారాధన కానీ, ఇవన్నీ కూడా మనల్ని బలహీనపరిచి మరి వాటికి నో చెప్పలేం. నో చెప్పకుండా సాతానుడు మనల్ని కట్టి పడేయాలని మన బలహీనతలు బట్టి ఆలోచిస్తూ ఉంటాడు. మనం కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే ఆది కాండములో ముప్పై తొమ్మిదో అధ్యాయంలో యోసేపు గురించి మనం ఆలోచించుకున్నట్లయితే, యోసేపు తన జీవితంలో యవన ప్రాయంలో ఈ యొక్క సిచ్యువేషన్ అనేది ఎదుర్కొన్నాడు. ఏంటంటే తన యజమానుడు భార్య ద్వారా మరి ఆమె లొంగ తీసుకోవాలని, ఆ అతన్ని అపవిత్రపరచాలని ఆ యవనస్తుని ప్రేరేపించింది. కానీ ఆ శోధన నుండి యోసేపు మరి తప్పించుకున్నాడు. యోసేపు ఆత్మచేత నింపబడ్డాడు, దేవుని ఆత్మచేత ఉన్నాడు కనుక, దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు కనుక ఆ దుష్టుడిని, ఆ యొక్క వ్యభిచారతనాన్ని, జారత్వాన్ని, ఈ లోక సంబంధమైన అపవిత్రతను ఆయన హేట్ చేశాడు, నో అని చెప్పగలిగాడు. ఈ రోజుల్లో మనము కూడా యవనస్తులుగా మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అటువంటి సిచ్యువేషన్స్ మనకి ఫ్రెండ్స్ ద్వారా, స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా, రక్త సంబంధుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా ఏదో ఒక సందర్భంలో మనం ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి వాటిని మనము నో అని ఎప్పుడైతే చెప్తామో దేవుడు మనల్ని ఈ లోకంలోనే హెచ్చిస్తాడు. ఎలా హెచ్చిస్తాడంటే యోసేపునే మనం తీసుకున్నట్లయితే యోసేపు ఐగుప్తు దేశంలోనే హెచ్చింపబడ్డాడు. ఎందుకు? తన యొక్క జీవితాన్ని పవిత్రపరుచుకున్నాడు, శోధన జయించాడు, దుష్టుని పారదోడాడు. ఎందుకంటే అవమానం కలిగిన ఖైదీగా మార్చబడిన జైలుకి వెళ్ళినా, శిక్ష అనుభవించినా సరే దేవుడు వాటన్నిటినీ కూడా తప్పించి ఆయనను ఐగుప్తు దేశంలో ఒక అధికారిగా, ఒక ఉన్నత స్థానంలో ఆయన నిలబెట్టాడు. కానీ పాత నిబంధనలో అయినా, పాత కాలంలో అయినా, నేటి కాలంలో అయినా నీ యొక్క నిజాయితీ, నీ యొక్క పవిత్రత దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎప్పుడైతే మన పవిత్రత మనం కాపాడుకుంటామో, ఈ లోక సంబంధమైనది శరీరాశను నో అని చెప్పాలి, నేత్రాశకు నో అని చెప్పాలి. జీవపు డమ్మాన్ని ఎప్పుడైతే నో, ధనమును సంపాదించాలని, ధనము కొరకు ఆరాటపడ్డము, ధనము కొరకు దొంగతనాలు, దొన ధనము కొరకు హత్యలు చేయడం, ధనము కొరకు ఏదైనా చేయడానికి సిద్ధపడిన మరి ప్రేరేపిస్తున్న ఆ యొక్క సాతాను శక్తులు, ఆలోచనలకు మనం నో అని ఎప్పుడైతే చెప్తామో, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ధనము శాశ్వతము కాదు, ఈ ధనము మనకి సంబంధం లేదు. కానీ మన యొక్క జీవన ప్రయాణానికి ఎంతైతే అవసరం ఉందో అంత దేవుని మనం సమకూర్చుకొని అడగాలి తప్ప అంతకన్నా ఎక్కువగా అడిగినట్లయితే అది ధనాపేక్ష అవుతుంది. ధనాపేక్ష జీవపు డమ్మం. కాబట్టి ఈ లోకము ఏది కూడా మనం ఆశించకూడదు. ఈ లోకములో ప్రతిదీ కూడా మనం నో అని మనం ఎప్పుడైతే విసర్జించి చెప్తామో దేవుడు ఈ లోకములోనే మనల్ని జ్యోతులుగా ఆశీర్వదిస్తాడు, జ్యోతులుగా నిలబెడతాడు, ఒక నక్షత్రం వలె నిలబెడతాడు. యోసేపుని నిలబెట్టినట్లే మనల్ని కూడా ఈ లోకంలో నిలబెడతాడు. ఎప్పుడు నీ యొక్క నీ యొక్క బ్రతుకును, మీ యొక్క జీవితాలను దేవునికి సమర్పించి ఈ లోక సంబంధమైనది మనం నో చెప్పినప్పుడు, నో అనే పదము మొహమాటం మీద ఎవరు చెప్పలేరు. సాతానికి చెప్పలేకపోతున్నారు, మనుషుల ద్వారా ప్రేరేపింపబడిన శోధనకి కూడా మనము చెప్పలేకపోతున్నాం. ఎప్పుడైతే చెప్తామో మనం చెడ్డైనా, అవమానం కలిగినా, మనకి మనకి దూరంగా వారు వెళ్ళిపోయినా పర్వాలేదు, దేవునికి దగ్గరగా ఉంటాం, దేవుడు మనలో ఉంటాడు. విసర్జించినప్పుడు దేవుడు మనతో ఉన్నప్పుడు, విసర్జించినప్పుడు దేవుడు మనలో ఉన్నప్పుడు మనం ప్రతిదీ కూడా జయించుకుంటూ హెచ్చించుకుని వెళ్తాం. కాబట్టి ఈ లోక సంబంధమైన దుష్టుడిని మనకి దూరం చేయాలని, ఈ యొక్క హేయమైన క్రియలకు నో అని చెప్పే అలవాటును మీరు చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తారు. ఈ లోకం మనలో ఉన్నప్పుడు దేవుడు మనతో ఉండడు, ఇది సాధ్యం కాదు. కాబట్టి ఈ లోకం మనము బయటికి పారద్రోలినప్పుడు, ఈ లోక సంబంధంగా మనం బ్రతకలేనప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. యేసు క్రీస్తు కూడా మరి బాప్తిసం పొందుకొని మరి అరణ్యములో పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడి వెళ్ళినప్పుడు నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నప్పుడు మూడు శోధనలు కూడా, శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మం కూడా సై డైరెక్ట్గా అపవాదే వచ్చి ఆయన్ని శోధించింది. ఆ ఆ శోధన కూడా ఒక మానవుడిగా, యవనస్తుడిగా ఉండి ఆయన ఈ లోకమును జయించాడు. ఎందుకంటే ఆయన ఈ లోకాన్ని జయించి ఉన్నాడని ఆయన చెప్పి ఉన్నాడు. కాబట్టి మా భయపడకుండా మనము కూడా మనం కూడా ఈ లోకాన్ని జయించగలగాలి. యేసు ప్రభు ఏ ఏ విధంగా అయితే జయించాడో, యేసు ప్రభు ఏ విధంగా అయితే హేట్ చేశాడో, యేసు ప్రభు ఏ విధంగా అయితే నో చెప్పాడో, వాక్యం ద్వారా లేఖనాల ద్వారా అపవాదిని గద్దించాడో, మనము కూడా లేఖన భాగన భాగాల ద్వారా ఈ రోజుల్లో లోకంను మనం గద్దించాలి. ప్రతి విషయంలో అపవిత్రమైనది నో చెప్పి మనకి దూరంగా ఉంచుకొని దేవునికి దగ్గరగా కా రావాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఈ కొన్ని మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.